Service and the Ganalahari. Greet you all in the name of our Lord and Savior Jesus Christ. On behalf of the Lone Star Third Service, today we are delighted to be here, and we know that this month, the 5th, that even though we sang songs, but it was not fulfilled, full pledge. So because of that, today again we have gathered here. And today we have two programs. One is Ganalahari and the second one is Candlelight Service. So ఈ రెండు కార్యక్రమాల కొరకు నేను క్లుప్త సందేశాన్ని, రెండు సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా let us look to the Lord in prayer. ప్రార్థనలో ప్రభు వైపు చూద్దాం. Bow down your heads and look to the Lord in prayer. సర్వ శక్తిగల దేవా, ఈ సాయంకాలము 11 మాసాలు కాపాడి 12వ మాసము 18వ దినము సాయంకాలము 51వ వారము సజీవులుగా ఉంచారు. లోన్ స్టార్ మూడవ సర్వీసు పక్షముగా మీరు జరిగించిన గొప్ప కార్యములన్నిటి కొరకు వందనములు, వందనములు. ఈ సాయం సమయము చల్లటి చక్కటి సమయము, కృతజ్ఞత కలిగిన హృదయంతో నీ సన్నిధికి వస్తున్నాం. నీ బిడ్డలు ఎన్నో దినముల నుంచి పాటలు ప్రాక్టీస్ చేసి ఉంటుండగా నాయన, మరి వారు ఆ పాటలు పాడి నిన్ను స్తుతించడానికి సహాయం చేయండి. అదే రీతిగా ఆశతో వచ్చినటువంటి ప్రియబిడ్డలందరి కొరకు దీవెన కోరుచున్నాం. ఈ అంత్య దినాల్లో అనేక మంది సేవ కొరకు సిద్ధపడే భాగ్యము కలగచేయమని మనవి చేస్తున్నాను. ఇంకా నాయన, క్యాండిల్ లైట్ సర్వీస్ విషయంలో నీవు లోకానికి వెలుగై ఉన్నావు అనే మాట కూడా మాకు తెలియజేశారు. మీకు వందనాలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత కీర్తి నీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Let us read the scripture as last time also we have read it. First book of Chronicles chapter 23. ఆ దినం చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. Maybe on that day very few had attended. So today I would like to encourage you from this scripture, even though there are plenty of scriptures. చాలా లేఖనాలు ఉన్నవి. మీకు చెప్పాలంటే పదుల సంఖ్యలో దేవుడు అనేక మందిని ఆ పరిచర్య కొరకు పిలిచాడు. కానీ ఇక్కడ నేను కొన్ని విషయాలు మీకు క్లుప్తంగా దీని తదుపరి క్యాండిల్ లైట్ సర్వీస్ యొక్క ప్రాముఖ్యత కూడా తెలియజేస్తాను. First book of Chronicle chapter 23, దినవృత్తాంతములు మొదటి గ్రంథము 23వ అధ్యాయంలో అక్కడి సన్నివేశము ఏంటి అంటే, David was very old and he was about to die. దావీదు చాలా వృద్ధాప్యంలో ఉన్నాడు. దీనికి మనం ఒక టైటిల్ పెట్టుకోవచ్చు. ఏంటంటే Preparing the God's house for next generation. రాబో తరాలకు దేవుని గృహాన్ని లేక పరిచర్యను సిద్ధపరచడం. ఈరోజు తల్లిదండ్రులు పిల్లల్ని దేవుని కొరకు సిద్ధపరచాలి. అదే రీతిగా ఒక పాస్టర్గా I would like to encourage everyone. ఇక్కడ దావీదు చనిపోతూ చనిపోతూ ఏం చేస్తున్నాడు తెలుసా? కుమారునికి ఆ బాధ్యత అప్పచెప్తున్నాడు. చూసాం మనం కొద్ది నిమిషాలు. దావీదు ఏండ్లు నిండిన వృద్ధుడైన కనుక అతడు తన కుమారుడైన సొలొమోను ఇశ్రాయేలీల మీద రాజుగా నియమించాడు. మరియు అతడు ఇశ్రాయేలీల అధిపతులందరినీ, యాజకులను, లేవీయులను సమకూర్చాడు. అప్పుడు లేవీయులు 30 సంవత్సరములు మొదలుకొని అంతకు పై వయసు గల వారు కవిలలో చేర్చబడిరి. వారి సంఖ్య 38,000 పురుషులు. ఇక్కడ జాగ్రత్తగా మీరు 4, 5 వచనాలు ఆలోచన చేస్తే చాలా జాగ్రత్తగా మనం చూడాలి. ఈరోజు వాస్తవంగా చెప్తున్నాను, చందా పట్టేటోళ్ళు ఎవరు లేకపోతే ఇక పైనుండి పాస్టర్ గారు దిగి వచ్చి చందా పట్టేది ఒకటి తక్కువ ఉంది. అంత తక్కువగా ఉన్నారు సేవ చేయడానికి. లేదంటే ముందుకు వస్తే నాకు ఏదైనా ప్రార్థన ఇస్తారేమో, వాస్తవంగా చెప్తున్నారు. కానీ ఇక్కడ చూడండి ఎంతమంది అక్కడ 4వ వచనంలో 24,000 మంది
యెహోవా మందిరపు పని విచారించువారుగాను,
ఏం చేస్తున్నారంటే వారు యెహోవా మందిరపు పని విచారించువారుగాను, 6,000 మంది అధిపతులుగాను న్యాయాధిపతులుగాను ఉండిరి.
మందిరపు పని 6,000 అధిపతులుగాను, న్యాయాధిపతులుగాను 4,000 ద్వారపాలకులుగా నియమింపబడి
4,000 మంది ద్వారపాలకులుగా నియమింపబడిరి.
మరి 4,000 మంది స్తుతి చేయు నిమిత్తమై దావీదు చేయించిన వాద్య విశేషములతో యెహోవాను స్తుతించువారుగా నియమింపబడిరి.
మరియు 4,000 మంది స్తుతి చేయు నిమిత్తమై దావీదు చేయించిన వాద్య విశేషములతో యెహోవాను స్తుతించువారుగా. ఒకవేళ మనం ఎవరిని సిద్ధపరచకపోతే మనందరికీ తెలుసు, ఒక ప్రొడక్ట్ అడ్వర్టైజ్మెంట్ లేకపోతే నెమ్మదిగా ఆ ప్రొడక్ట్ని ఎవరు కొనరు. అలాగే దేవుని పని కొరకు మనము నేడు సిద్ధపరచకపోతే మున్ముందు ఎవరు కూడా ఉండరు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది కొన్నిసార్లు. దేవుని వాక్యంలో పౌలు చాలా చక్కగా చెప్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:20 ఏమంటాడు తెలుసా? ప్రతివాడు తన సొంత కార్యములనే చూసుకొంచున్నాడు కానీ యేసుక్రీస్తు కార్యములను ఎవరు చూడరు. సార్ ఈరోజు ఎంతమందికి ఆసక్తి ఉన్నది? పౌలు అంటాడు రోమపత్రిక 12:11లో, ఆల్వేస్ I be thinking. ఇక్కడ మాత్రము భక్తుడు ఆయా పనులు చేయడానికి నేను అనుకుంటాను కొన్నిసార్లు, if God gives me the work of sweeping this house, ఒకవేళ ఈ మందిరంలో చీపురు పట్టుకొని ఊడ్చే పని నాకు ఇచ్చాడనుకో, ఎంతమంది వాస్తవంగా చెప్తున్నాను, రెండో సర్వీస్లో పాత్రలు కడగడానికి పోటీ పడతారు. దేవుని పనిలో దేవుని వాక్యంలో రాయబడ్డది ఏంటి అంటే, భక్తుడు అంటాడు, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారములతో నాకు ఇష్టం, అనగా ద్వారపాలకునిగానైనా నన్ను ఉంచుము. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, మరి మనము మన తర్వాతి తరమునకు దేవుని పనిని మనం సిద్ధపరచగలుగుతున్నామా? దావీదైతే ఆ పని చేయగలిగాడు. అలా చేయకపోతే వాస్తవంగా చెప్తున్నాను, రాబోయే దినాల్లో యేసుప్రభు వారు చెప్పిన రీతిగా పనివారు చాలా తక్కువగా ఉన్నారని ప్రభు చెప్పాడు. చాలా పని ఉన్నది, కానీ పనివారు కొద్ది మంది ఉన్నారు. సో ఈ సాయంకాలము మరి గత పాఠంలో కూడా నేను చెప్పాను, మీరు పాట పాడేది ఉంది కాబట్టి వచ్చారు. ఒకవేళ మీ పాట లేకపోతే మీరు వచ్చేవారా? దేవుని కొరకు ఆశ కలిగి ఉన్నామా మనము? దేవుని వాక్యంలో యెషయా ఏమన్నాడు? అయ్యో వ్యర్థముగా నేను ప్రయాసపడితిని, నా బలమంతా వృధాగా వ్యయపరిచి ఉన్నాను అనుకుంటుని, ఆయనను నా బహుమానము నా దేవుని యొద్ద ఉన్నది. So nobody may recognize us, nobody may reward us, but there is a reward with the Lord. దేవుని యొద్ద మనకు బహుమానం ఉన్నది. అది యెషయా గ్రంథము 49వ అధ్యాయం 4వ వచనంలో భక్తుడు యెషయా అంటున్నాడు. రెండవది, ఆ క్యాండిల్ లైట్ సర్వీస్ విషయంలో చూస్తే నేను క్లుప్తంగా 3 లేక 4 విషయాలు చెప్తాను. ఒకటి, యెషయా గ్రంథం 9:2 తెలియజేస్తున్నది. నేను ప్రతిదీ కూడా చూపించాలంటే there is no time. చీకట్లో నడుస్తున్నటువంటి జనులు గొప్ప వెలుగును చూచిరి, మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించింది. ఆ దినాల్లో ప్రజలు అంధకారంలో ఉన్నారు, మరణంలో ఉన్నారు, చీకట్లో ఉన్నారు. మనందరికీ తెలుసు, సుంకరులు, పాపులు వారు సమాజానికి దూరంగా ఉన్నారు, వారికి అర్హత లేదు. నిరాశ, నిస్పృహ, మరణము వాటన్నిటిలో ఉన్నారు. అయితే మనందరికీ తెలుసు, యేసు ప్రభు వారు వచ్చినప్పుడు కూడా సమాజంలో పరిస్థితి అలాగే ఉన్నది. కానీ దేవుడు ఈ లోకానికి ఒక ఐడియా పంపించలేదు, ఒక మతాన్ని పంపించలేదు, ఒక ఫిలాసఫీని పంపించలేదు, కానీ ఒక వెలుగును పంపించాడు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువును పంపించాడు.
The Bible says, the Gospel according to Saint John chapter 1 verse 4, in him there was light and the light was life unto men. ఆయనలో వెలుగు ఉండెను, ఆ వెలుగు మనుషులకు జీవమై ఉండెననే మాట రాయబడింది. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. అయితే ఆ చీకటి దాన్ని గ్రహింపకుండెను అనే మాట రాయబడింది. మనందరికీ తెలుసు యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఎలా ఉండే పరిస్థితులు. కానీ మనం అక్కడ ఏం చూస్తామంటే, ఉదాహరణకి మనం క్యాండిల్ లైట్ సర్వీస్ సమయంలో అన్ని బంద్ చేసి ఏం చేస్తాము? క్యాండిల్ ఒక్కటి అంటిస్తాము. ఆ ఒక్కటి మరి ఒకరికి, ఆ మరి ఒకరు, ఆ మరి ఒకరికి, అప్పుడు ఏమైపోతుంది? చీకటి అంతా కూడా పోయి వెలుగు వస్తుంది. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచు. దేవుడు ఈ లోకానికి ఒక మతాన్ని పంపించలేదు, ఒక ఫిలాసఫీని పంపించలేదు, ఒక ఐడియాని పంపించలేదు, కానీ వెలుగును పంపించాడు. ఆ వెలుగు ఏం చేసిందంటే చీకటిని జయించింది. ఎందుకు అని అంటే మనందరికీ తెలుసు, ఆ చీకటి అంటే ఏంటి? పాపము, మరణము, శాపము, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో. అయితే మనందరికీ తెలుసు ఆ చీకటి అంటే ఏంటి అంటే, హేరోదు యేసు ప్రభు శిశువుగా ఉన్నప్పుడు ఏం చేశాడు? చంపడానికి ప్రయత్నం చేశాడు. ఇంకా కొంతమంది ఏం చేశారు? యేసు ప్రభు వారిని సిలువ వేశారు. కానీ యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినము లేపబడ్డాడు. అదే గొప్ప వెలుగు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచు. God sent the light. దేవుడు ఒక ఐడియా కాదు, ఒక మతాన్ని కాదు, ఒక వెలుగును పంపించాడు. మూడవదిగా చూస్తే Jesus said, I am the light of the world. యేసు ప్రభు వారు అన్నారు, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను.
వెలుగై ఉన్నాను.
నా యందు విశ్వాసం ఉంచువాడు చీకటిలో నిలిచి ఉండకున్నట్లు ఈ లోకానికి నేను వెలుగుగా వచ్చి ఉన్నాను. He who follows me shall not live in the darkness but may have the light of life అనే మాట రాయబడింది. నిజంగా చూడండి ఎంత గొప్ప విషయం కదా. వారందరినీ కూడా దేవుని వాక్యంలో అసత్యంలో నుంచి, మరణంలో నుండి వాళ్ళు విడిపించడానికి ఆయన అన్నాడు, నేను ఒక వెలుగును పంపిస్తాననిలే, నేనే వెలుగునని చెప్పాడు. చివరిగా ఆ లైట్ యొక్క ప్రభావితం మన జీవితాలు మార్చిపెడుతుంది. Jesus said in Matthew Gospel chapter 5 verse 14 to 16, you are the light of the world అన్నాడు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారని.
వెలుగై ఉన్నారు.
బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచండి. ఎంత గొప్ప విషయం కదా. The light has come from heaven. ఆ పరలోకం నుంచి ఆ వెలుగు ఈ లోకానికి వచ్చి మనందరినీ కూడా వెలిగించింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యంలో మనం ఏం చూస్తాం? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:14-15లో మీరందరూ కూడా జీవ వాక్యమును చేత పట్టుకొని అన్యజనుల మధ్యలో ఎలా ఉన్నారట? జ్యోతుల వలె ఉన్నారట. మనం ఎక్కడ నివసిస్తే అక్కడ ప్రభు అన్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. దీపం అంటించి ఎవరు కూడా కొంచెం అందరికీ కనిపించడానికి ఎత్తైనటువంటి స్థలంలో పెడతారు. సాయంకాలము రెండు విషయాలు మనం గమనిస్తున్నాం. ఒకటి, preparing the God's house for next generation. రాబో తరాలకు మనం అనేక మందిని సిద్ధపరచడము. God said, I pour out my spirit upon all. అంత్యదినములో నా ఆత్మను అందరి మీద కుమ్మరిస్తానని చెప్పాడు.
కుమ్మరించెదను.
సో ప్రతి ఒక్కరు కూడా వాక్యం చదువుతూ ఉన్నప్పుడు మనం అనుకుంటాము, కొద్దిమంది అనుకుంటాం. మోషే కూడా ఒకానొక సందర్భంలో, ప్రభువా వీళ్ళందరినీ నేను కన్నానా? 11:21 సంఖ్యాకాండంలో 6 లక్షల మంది పాదచారులు అనే మాట రాయబడ్డది. నిర్గమకాండం 12:37లో కూడా 6 లక్షల మంది అనే మాట రాయబడ్డది. మోషే అన్నాడు, వీళ్ళందరినీ చంకనెత్తుకోవాలా నేను అంటే, ఎందుకయ్యా నీవు అంత బాధపడతావు? నీలో ఉన్న ఆత్మ 70 మందికి ఇవ్వమని చెప్పాడు. వారిలో ఇద్దరు 11:21లో ఎల్దాదు మేదాదు అనే వారు ప్రవచిస్తూ ఉన్నారు. అక్కడ చూడండి ఎంత విచిత్రం. I would like to encourage everyone. నేను మీరు గమనించారో లేదో, మూడవ సర్వీస్లో కానీ ఐక్యారాధనలో కానీ I would call everyone to come forward and read the scripture and pray. ప్రతి ఒక్కరిని ఎన్నడూ ప్రార్థన చేయవారిని కూడా నేను ముందుకు పిలిపిస్తూ ఉంటాను. కారణం ఏంటంటే they should also should equip, దేవుని వాక్యము నేర్చుకోవాలి అని. సో దీని ద్వారా రాబో దినాల్లో మనం కూడా దేవుని యొక్క పరిచర్య చేయడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, తలలు వంచండి. సర్వశక్తి గల దేవా, ఈ సాయంకాలం దయగల తండ్రి మూడవ సర్వీస్ పక్షంగా 11 మాసాల నుండి కాపాడి 12వ మాసం 18వ దినము సజీవులుగా ఉంచారు. ఈ సమయమందు నీ బిడ్డలు నేర్చుకున్నటువంటి ఆ పాటలను వారు పాడుతూ ఉంటుండగా సహాయం చేయండి నాయన. నీ సేవ జరగాలంటే అనేక మంది సిద్ధపడాలి, సమర్పించుకోవాలి నానా. మరి నిన్ను ఆరాధించాలంటే పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించాలి. ఈ సాయం సమయం ఈ చల్లటి చక్కటి వాతావరణం బట్టి వందనాలు చెల్లిస్తూ మంచి వాతావరణాన్ని ప్రసాదించాలి. కరెంటు కూడా చక్కగా ఉండటకు సహాయం చేయమని, ఈ కార్యక్రమం ద్వారా అనేకులు దీవించబడటకు నీకు మహిమ కలుగుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.